రాష్ట్ర ప్రతినిధి వర్గం, నేను, ఎంఏ గఫూర్ గారు, వై వెంకటేశ్వరరావు గారు, బాబురావు గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మేము ఐదుగురం చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మీద ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశల్ని, అలాగే తక్షణం ప్రజలు ఎదుర్కొంటున్న గత అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉండి ఈ కొత్త ప్రభుత్వం పరిష్కరిస్తుందని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్న ప్రజల యొక్క వాణిని వినిపించడానికి మేము ప్రయత్నం చేసి ఆయన కూడా మేము ఆయన దృష్టికి తెచ్చిన విషయాలన్నిటి మీద సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా పోలవరం ఈరోజు చర్చ ఉంది, ప్రభుత్వం ప్రాధాన్యతలో తీసుకుంది. నిర్వాసితుల్ని ఎట్లాగైతే మీరు ఒకటి రెండు దశలని అన్నారో, రెండు దశల్లో ఒకేసారి నిర్వాసితులందరూ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు పునరావాసం కల్పించాలి. అప్డేట్గా పాత పరిహారం కాకుండా పద్దెనిమిది సంవత్సరాల నిండిన వాళ్ళందరూ కూడా తక్షణం వాళ్ళకి పరిహారం ఇవ్వాలని, అలాగే పద్దెనిమిది సంవత్సరాల యూత్ చదువుకున్నటువంటి యూత్కి అక్కడ జీవో నంబర్ త్రీ చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేసి ఆయన కూడా అంగీకరించారు. అరకు సభలో చేసిన వాగ్దానం ప్రకారం జీవో నంబర్ త్రీని సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరఫున అఫిడవిట్ దాఖలు చేస్తాం, కేసుని టేకప్ చేస్తాం, దాన్ని పునరుద్ధరించి స్పెషల్ డిఎస్సి పెట్టాలని చెప్పి కోరాం. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. అలాగే చిన్న చిన్న ఉద్యోగుల్ని ట్రేడ్ యూనియన్లు ఇతరుల ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు అనేక మంది మీద గతంలో కేసులు పెట్టారు. ఇప్పుడు ఈరోజు జరిగిన దాంట్లో కూడా ఇవన్నీ ప్రస్తావనకు వచ్చాయి. ఆ కేసులు వాళ్ళందరూ ఉద్యమకారుల మీద ఎత్తేయాలని కోరాము. అలాగే చిరుద్యోగుల్ని అంగన్వాడీ లేకపోతే ఆశాలు, మిడ్ డే మీలు, లేకపోతే విఏఓలు, ఇటువంటి వాళ్ళల్లో ఉండి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళంతా కూడా బలహీన వర్గాలు, పేదవాళ్ళు, వాళ్ళని తీసేసి ఈ రాజకీయ కక్ష సాధింపుల్లో ఒకరిని తీసి ఇంకొకరిని పెట్టి ఇటువంటి కొంత వేధింపులు, తొలగింపులు జరుగుతున్నాయని చెప్పి ఆయన దృష్టి తీసుకొస్తే అటువంటి ఏమి జరగకుండా వాళ్ళందరికీ కూడా మేము ఉద్యోగ భద్రత కల్పిస్తాం, కక్ష సాధింపులు ఉండవు మా ప్రభుత్వంలో అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మెడికల్ కాలేజీలు కొత్తగా పెట్టినటువంటి మెడికల్ కాలేజీలు ఇప్పుడు వచ్చే సంవత్సరం ప్రారంభించబోయే వాటిల్లో కూడా ప్రభుత్వ దీని ప్రకారం వాళ్ళకి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఎక్కువ సీట్లు ఉన్నాయి. కాకుండా ఈ కన్వీనర్ కోటాలోనే పూర్తి స్థాయిగా వాళ్ళకి న్యాయం చేయాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కానీ ఇవ్వకపోతే ఎట్లాగో ప్రైవేట్ వాళ్ళు అమ్ముకుంటారు, ప్రభుత్వ కాలేజీలో కూడా పేదవాళ్ళకి న్యాయం జరుగుతుంది. అవన్నీ కూడా సీట్లు యథావిధిగా కన్వీనర్ కోటాలో ఇవ్వాలని చెప్పని కోరాం. దానికి కూడా ఆయన పరిశీలిస్తామని చెప్పి చెప్పారు. సమస్యలు చాలా ఉన్నాయి, తక్షణం ఎదుర్కొనే సమస్యల్ని వారి దృష్టికి తెచ్చాం. ఆయన వారు పరిష్కరిస్తాం, టైం మాకు సమయం ఇవ్వండి అని చెప్పని అన్నారు. కాబట్టి ఒక ప్రజలు పెట్టుకున్న ఆశలు నెరవేరుస్తారని, మేము తీసుకుపోయిన ఈ సమస్యలు వాళ్ళ దృష్టి తీసుకున్న సమస్యలు పరిష్కరిస్తారు సానుకూలంగా చెప్పి ఆశిస్తున్నాము. ఒకవేళ పరిష్కారం కాకపోతే ప్రభుత్వం వైపు నుంచి వచ్చే స్పందన బట్టి ఆ తదుపరి ఏం చేయాలనేది మేము నిర్ణయించుకుంటాం.